એ એ ગબડ ગણ એ ગબડ ગણ આ બેલ્લા ગા બેલ્લા વિટલ જેસે કનો વિટલ આના રતન સાવન આના રતન સાવન આ પણ પગલો કનો સાવન કનો સાવન જબ તનજ હોય તસલીહ હોય આમે સાયને માદરા બક્યુ ને લો લો અંદર দেবো <laughs> পুরো

ఈరోజు పోలీస్ దగ్గరికి నేను వెళ్ళి ప్రొటెక్షన్ నేను మొన్న వచ్చి అడిగినప్పుడు ఇక అన్ని ఎవిడెన్స్ ఇస్తాను ఎస్ఐ గారు నేను ఇస్తాను సార్ చూపించాను కౌన్సర్లు అందరూ అది చూసి ఓకే సార్ ధైర్యంగా ఎక్కడికి ఎప్పుడు అని చెప్పి మాట్లాడి పారిపోయారు ఇప్పుడు కానిస్టేబుల్స్ వచ్చి అందరూ నా మనుషులని అందరినీ భయపించి ఇప్పుడు వాళ్ళ పేర్లు తీసుకొని బెదరగొట్టి మా మనుషులను పంపించేసి వేరే బాడీ గారి లోపలికి పంపించున్నారు సార్ డిపార్ట్మెంట్ ఎందుకు వన్ సైడ్ తీసుకుంటున్నారు కంప్లైంట్ తీసుకున్న తర్వాత వాళ్ళకి ఏ అధికారం ఉంది నాకు ప్రొటెక్ట్ చేసే మనుషుల్ని పంపించేదానికి అధికార ప్రపంచంలో కలుస్తాను సార్